Welcome to CMD news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ విశాల సహకార పరపతి సంఘం ఎదుట యూరియా కోసం రైతులు బారులు తీరారు. రోజుల తరబడి సొసైటీ ఎదుట బారులు తీరుతున్న యూరియా బస్తాలు దొరకడం లేదని రైతులు వాపోయారు. రైతులకు మద్దతుగా స్థానిక అంబేద్కర్ విగ్రహం ఎదుట బీఆర్ఎస్ పార్టీ నాయకులు నిరసన తెలిపారు. రైతులకు సరిపడా యూరియా సరఫరా చేయాలని కోరుతూ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం సమర్పించారు. రైతులు యూరియా కోసం చెప్పులు పెట్టి బార్లు తీరిన పరిస్థితి 2014కు ముందు, తర్వాత మళ్లీ ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏర్పడిందని బీఆర్ఎస్ నాయకులు ఆరోపించారు. రైతులకు సరిపడా యూరియా సరఫరా చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని మండిపడ్డారు. రోజుల తరబడి రైతులు యూరియా కోసం సరఫరా కేంద్రాల వద్ద ఎదురు చూస్తున్నా ప్రభుత్వం యూరియా సరిపడా సరఫరా చేస్తున్నామని అబద్ధాలు చెప్తుందన్నారు. వెంటనే రైతులకు కొరత లేకుండా యూరియా సరఫరా చేయాలని డిమాండ్ చేశారు.
ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నా.
కేసీఆర్ ప్రభుత్వంలో రైతులకు రైతు భరోసా, రైతు బంధు, అదేవిధంగా యూరియా అనే పదం లోటు ఎక్కడ లేకుండా చేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉన్నదంటే కేవలం కేసీఆర్ ప్రభుత్వం. ఏనాడు కూడా యూరియా అనేది 9 సంవత్సరాల లోపల రైతు రోడ్డు మీదకి రాలేదు. ఈరోజు 2014 కంటే ముందు ఏదైతే ఉన్నదో అదే తంతు కొనసాగుతుంది. ఆనాడు రైతులు యూరియా కొరకు చెప్పులు క్యూలో పెట్టి రైతులు అలమటించిండ్రు. మరి ఈ రోజు కూడా మీ మీద నమ్మకంగా మీరు ఏదేదో చేస్తాని గ్యారంటీలని, 420 గ్యారంటీలని రైతులకు ఏమేమో చేస్తామని వాళ్ళను మోసం చేసి మీరు ఇవాళ గద్దెనెక్కి ఇలా రైతులను కేవలం ఒక బస్తా యూరియా కొరకు రోడ్డు మీద నిలబడే పరిస్థితి, చెప్పులు క్యూలో నిలబడే పరిస్థితి తీసుకొచ్చిందంటే చాలా పరమ చండాలంగా ఉన్నది ప్రభుత్వం. ఇప్పటికే మీరు కనుక ఒకవేళ కనుక ఇవాళ కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారు యూరియా కొరత లేదని, మీకు దమ్ము ధైర్యం ఉంటే ఎక్కడైతే యూరియా ఇస్తుందో అక్కడికి వచ్చి నిలబడండి మీరు, అప్పుడు మీకు తెలుస్తుంది యూరియా కొరత ఉన్నదో లేదో. బగాయించడం ఉంటుంది మిమ్మల్ని. దమ్ముంటే మీరు రేపు రండి. మీరు ఏమేమి మోసాలు చేసి ఇవాళ ప్రభుత్వం, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కిందో మీకు బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైంది. ఇవాళ రైతులకు కూడా పూర్తి స్థాయిలో తెలిసి వచ్చింది. ఇవాళ కేసీఆర్ ప్రభుత్వం ఏందో, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏందో మొత్తం తెలిసి వచ్చింది. ఇవాళ మీకు మాత్రం నెక్స్ట్ ట్రిప్లో మాత్రం తప్పకుండా బుద్ధి తెచ్చే కార్యక్రమాలు చేపడతారు. ఇప్పటికైనా కూడా బుద్ధి తెచ్చుకొని ఇవాళ రైతులకు ఏదైతే యూరియా కావాలో ఇవాళ మీరు ఇలా మంత్రివర్యులు ఉన్నారు ఇక్కడ హుస్నాబాద్ లోపల, ఇవాళ ముఖ్యమంత్రిని మాట్లాడతారో, అధికారులకు చెప్తారో, ఫ్యాక్టరీలకు చెప్తారో, ఇలా రైతులకు మాత్రం యూరియా సరఫరా చేయాలని మిమ్మల్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
రైతుల ఆపదలు ఆవేదనలు చూస్తూ ఉంటే మరి ఇక్కడ ఉన్నటువంటి మంత్రి ఏం చేస్తున్నట్టు నేను అడుగుతున్నా. అంత ముందే చెప్పిండ్రు, కాంగ్రెస్ వస్తే కరెంటు ఉండదు, కాంగ్రెస్ వస్తే ఎరువులు ఉండయి, కాంగ్రెస్ వస్తే ఈ సమాజం అంతా దెబ్బతింటుందని ముందుగానే హెచ్చరించారు. అయినా ప్రభుత్వం ఇంకా పాత పద్ధతులే ఆ చెప్పులు పెట్టి రైతులు ఎన్నో అగసాట్లు పడ్డటువంటి గత 10 ఏళ్ల క్రితం జరిగిన సమస్యలు మీకు తెలియవా? ఎందుకు మరి ఇక్కడ మీరు ఏం చేస్తున్నారు? రెండు జోడు పదవులు తీసుకున్న మంత్రి గారు మీరు ఇమ్మీడియట్ గా రేపు రైతులకు తెల్లారి వరకు లోడ్లు దిగి వాళ్ళ పొలంలో యూరియా సంబంధిత ఎరువులన్నీ ఉండాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదే కాదు, రేపు కనుక ఆ యూరియా ఎరువులు రాకపోతే, రైతులకు అందకపోతే తక్షణమే మేము ఈ హుస్నాబాద్ దిగ్బంధం రైతుల ద్వారా దిగ్బంధం చేసేటువంటి అవకాశం ఉన్నదని చెప్పి మీకు హెచ్చరిస్తా ఉన్నాం.
భారత రాష్ట్ర సమితి హుస్నాబాద్ నియోజకవర్గం ఆధ్వర్యంలో ఈరోజు మన అంబేద్కర్ చౌరస్తాలో గౌరవనీయులు అంబేద్కర్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈరోజు ఇటీవల హుస్నాబాద్ నియోజకవర్గంలో సరిపడా యూరియా నిల్వలు, యూరియాలు కానీ మిగతా డిఏపి వీటి అన్ని ఎరువుల నిల్వలు సరిపడా లేక దేశానికి అన్నం పెట్టే రైతన్నలు ఇవాళ ఒక ఫర్టిలైజర్ షాప్ల ముందు, ఒక సింగిల్ విండో కాంప్లెక్స్ ల ముందు ఒక పాస్బుక్ పెట్టి ఒక చెప్పులతోని ఒక లైన్లో నిలబడే పరిస్థితి తీసుకొచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ హుస్నాబాద్ నియోజకవర్గానికి మీరు తక్షణమే సరిపడా యూరియా నిల్వలు పంపిణీ చేసి రైతన్నలను ఆదుకోవాలని చెప్పి భారత రాష్ట్ర సమితి పక్షాన మేము డిమాండ్ చేస్తాం.
మళ్ళీ పాత రోజులు గుర్తుకొస్తున్నాయి. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధంగా ఈ యూరియా ఇబ్బందులు జరిగినాయో ఇప్పుడు కూడా మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అదే ఇబ్బందులు మళ్ళీ జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఒక్క రైతు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క బస్తా మాత్రమే ఇవ్వడం అనేది జరుగుతూ ఉన్నది. ఇప్పుడు వచ్చినటువంటి స్టాక్ కూడా ఒక లారీ లోడు మాత్రమే వచ్చింది. అది మంది మాత్రం ఐదు లోడుల మంది వాళ్ళు ఉన్నారు కావాల్సిన వాళ్ళు. కానీ ఈ విధంగా చేస్తే బాగుండదు. ఇది శ్రద్ధ తీసుకొని ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించాలని చెప్పి వాళ్ళకు యూరియా అందుబాటులో ఉండాలని వేడుకుంటున్నాం, కోరుతున్నాం. రైతుల తరఫున మేము చాలా మిమ్మల్ని వేడుకుంటున్నాం.
రైతులు యూరియా కోసం ఈరోజు ఉదయం నుంచేలే హుస్నాబాద్ సొసైటీ ముందు చేరుకొని కాపలా కాస్తున్నారు. హుస్నాబాద్ సొసైటీకి ఒక లారీ వచ్చిందని చెప్పేసి అధికారులు చెప్పడం జరుగుతుంది. దాదాపు ఒక 550 బస్తాలు వస్తే ఏం సరిపోతుంది అని చెప్పి అడుగుతున్నాం. అందులో కూడా కొంతమంది రికమెండేషన్లు చేసుకొని తీసుకోపోతుంటే మరి ఉన్న రైతులు లైన్లో తీసుకున్న రైతులు ఏ రకంగా ఉంటారని చెప్పి అడుగుతున్నాం. దాదాపు 550 బస్తాలలో ఎకరానికి ఒక బస్తా, 2 ఎకరాల పైన కూడా 2 బస్తాల కానీ ఎక్కువ ఇచ్చే పరిస్థితి లేదు. అది కూడా 2 బస్తాలు ఒక బస్తా తీసుకుంటే 20 రోజుల దాకా రావద్దని చెప్పేసి అధికారులు చెప్పడం జరుగుతుంది, ప్రభుత్వం ఆదేశించిందని. అదేవిధంగా ఈ రోజున అనేక మంది రైతులు కష్టాల నుండి అక్కడ పొద్దున నుంచి నిలబడి ఇక్కడ కాపలా కాస్తున్నా కూడా యూరియా దొరికే పరిస్థితి లేదు. అక్కడ నాటు పోతుంది, ఎరువులు వేసే పరిస్థితి లేదు. అలా ఆ సీజన్ సరైన సీజన్లో యూరియా అందించకపోతే పంట ఏడ నష్టపోతుందని చెప్పేసి రైతులు ఆందోళనకరంగా ఉండే పరిస్థితి ఉన్నది. ప్రభుత్వం మాత్రం గొప్పగా చెప్పడం జరుగుతుంది, సరైన ఎరువులు యూరియా అందిస్తున్నాం, ఎలాంటి ఆందోళన చెందొద్దని చెప్పి చెప్పడం జరుగుతుంది. మేము అడుగుతున్నాం ఈ ప్రభుత్వాన్ని హుస్నాబాద్ ప్రాంతానికి రమ్మని అడుగుతున్నాం. హుస్నాబాద్ ప్రాంతంలో ఏ రంగ ఎరువుల కోసం ఇబ్బంది పడుతున్నారో చెప్పి అడుగుతున్నాం. ఎరువులు దొరికే పరిస్థితి ఎలా? చాలా మంది ఇప్పటికే వారం 10 రోజుల నుంచి తిరిగినా కూడా దొరికే పరిస్థితులు అయోమయంగా ఆ హోటల్ చుట్టూ ఈ హోటల్ చుట్టూ ఆ షాప్ చుట్టూ ఈ షాప్ చుట్టూ తిరగడం తప్ప, ఆ నాయకుల చుట్టూ ఈ నాయకుల చుట్టూ తిరగడం తప్ప ఇలా ఎరువులు తీసుకునే పరిస్థితి లేదు ఇలా. అందుకోసమే ప్రభుత్వం ఏదైతే రైతాంగానికి సరిపడే ఎరువులు అందించాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజున అధికార పార్టీ నాయకులే ఇలా రికమెండేషన్ తీసుకుపోయి చేసుకొని తీసుకుపోతున్నట్టు సమాచారం ఉన్నది. అది మానుకోవాలని చెప్పి అడుగుతున్నాం. రైతులు కష్టపడి వర్షంలో కానీ ఎండలు కానీ తిండి తినే లేకుండా ఆడ బర్రె దుడ్డే పోయే పరిస్థితి ఉంది. ఇలా అయినా కూడా ఇచ్చిన లైన్లో నిలబడి ఒక్క బస్తా రెండు బస్తాలు ఇచ్చినా కూడా తీసుకునే పరిస్థితి ఉన్నది. అది కూడా దొరుకుతుందని చెప్పి ఆందోళనకరంగా ఉన్నది. కాబట్టి అట్లాంటిది మానుకోవాలని చెప్పేసి అడుగుతున్నాం. రైతుల కోసం సేవ చేయండి, రైతుల కోసం పోరాటం చేయండి, రైతుల కోసం ప్రభుత్వాన్ని అడగండి తప్ప వచ్చిన వాటిని ఎత్తుకపోవడం మంచిది కాదని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ఆ రైతులకు సరిపడే విధంగా ఎరువులు అందించాలని చెప్పేసి, యూరియాను అందించాలని చెప్పేసి డిమాండ్ చేయడం. లేకుంటే రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ తప్పకుండా పోరాడుతుంది. అదేవిధంగా ఇప్పుడు వచ్చిన ఎరువులు కూడా లైన్లో ఉండకుండా కావాలని చెప్పేసి ప్రభుత్వం రైలు కడితే ఒక ఎరువులు లేవని చెప్పేసి ప్రతిపక్షాలు అడుగుతాయని చెప్పేసి ఒక కుట్రతో ఇవాళ ఒక పాస్బుక్ తీసుకొని కట్టలు కట్టలు పెట్టడం జరిగింది. రైతులు ఎక్కడెక్కడ ఉంచేసి ఇలా ఉండాలనేది ఈ ఎరువుల పరిస్థితి. ఇలా కాంగ్రెస్ వచ్చిందంటేనే ఇలా ఎరువుల కరువు అంటే కరువు వచ్చే పరిస్థితి ఉన్నది. ఇలా ఎక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆనాడు కూడా 10 ఏళ్ల క్రితం కూడా ఇలాంటి పరిస్థితులు ఇలా లైన్లు నిలబడే పరిస్థితులు ఉన్నాయి, చెప్పులు పెట్టే పరిస్థితులు ఉన్నాయి, పాస్బుక్లు జిరాక్స్లు పెట్టే పరిస్థితులు ఇలా పాస్బుక్లు జిరాక్స్లు తీసుకొని వస్తా కూడా ఓటీపీ కొడితే ఎవరైనా కౌలు రైతులు ఉంటే కూడా ఓటీపీ కొడితే కూడా వాళ్ళకి వచ్చే పరిస్థితి. ఇలా అనేక ఇబ్బందులు ఉన్నారు. కాబట్టి వెంటనే ఇప్పటికైనా స్పందించి అధికార యంత్రాంగం సరిపడే ఎరువులు అందించాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245.